Hi friends, welcome to one more mini blog. వంకాయ తవా ఫ్రై అంటే చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. వేడి వేడి అన్నంలో సూపర్ ఉంటుందండి. అలాగే నేను ఆ రోజు మార్నింగ్ వంకాయ పప్పు అయితే చేశాను, ఆ బ్లాగ్ కూడా పెట్టానండి, కంపల్సరీగా చూడండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి. బెల్ ఐకాన్ ట్యాప్ చేయడం ద్వారా నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుందండి. రెండు స్పూన్లు కారము, ఒక చిటికెడంత పసుపు, ఒక స్పూన్ సాల్టు, కొంచెం ధనియాల పొడి, అలాగే గరం మసాలా వేసుకోవాలండి. వేసుకొని దాంట్లో మనం వెజిటేబుల్ మసాలా అని దొరుకుతుందండి మార్కెట్లో, వెజిటేబుల్ మసాలా అనేది వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని వాటర్ వాటర్ వేసుకుంటూ కొంచెం బాగా అంత గట్టిగా కాకుండా అంత లూజ్గా కాకుండా కలుపుకోవాలండి. మనకి మెయిన్ ఇంగ్రీడియంట్ అయితే ఇదేనండి వంకాయలకి. చాలా బాగుంటుందండి వంకాయ తవా ఫ్రై. ఎప్పటి నుంచో అనుకుంటున్నానండి, చాలా రోజులు చేయాలి చేయాలని, కానీ ఇప్పటికైతే కుదిరింది. అసలు వంకాయ మనం ఇలా ఫ్రై చేసుకొని తింటుంటే ఆ టేస్ట్ అసలు మటుకు సూపర్ ఉంటుందండి. మీరు ట్రై చేయండి కంపల్సరీగా. ఇలా మనం వాటర్ వేసుకుంటూ, నేనైతే ఫస్ట్ వన్ వాటర్ వేయకుండా ఇలా చేశానండి. నెక్స్ట్ నుంచి వాటర్ అయితే వేసాను. వాటర్ వేసుకుంటూ మనం చేసుకోవాలి. తర్వాత పెనం పెట్టేసేసుకొని కొంచెం ఆయిల్ అయితే వేసేసుకొని తర్వాత one by one one by one వంకాయ ముక్కలు అయితే వేసుకోవాలండి. వేసుకొని లాస్ట్న కొద్ది కరివేపాకు వేసుకుంటే చాలు. ఎంతో రుచికరమైన వంకాయ తవా ఫ్రై అండి, చాలా బాగుంటుంది. ఒకసారి చెయ్యండి, ఏం మిస్టేక్ రాదండి. మనకి నచ్చిన విధంగా మనమే ఇంట్లో చేసుకుంటే ఎంతో టేస్ట్ ఉంటుందండి. ఎప్పటి నుంచో వైరల్ అవుతున్న వీడియో అండి ఇదైతే, వంకాయ తవా ఫ్రై ఇన్స్టాలో కానీ యూట్యూబ్లో కానీ. నాకైతే ఇప్పటి కుదిరింది చేయటానికి. మీరు ట్రై చేయండి, ఎలా వచ్చా కామెంట్ చేయండి. Thank you so much, love you all.